అందరికీ నమస్కారం. ఇంట్లో పూజ చేసిన తరువాత ఇలా చేసి చూడండి, ఏడు తరాల ఐశ్వర్యం. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. ఏ ఇంట్లో అయితే ప్రతి నిత్యం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా రక్షిస్తారు. దేవుని పూజకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ కష్టాలు తీరలేదని బాధపడేవారు మీ పూజలో ఈ తప్పులు చేస్తున్నారేమో ఒకసారి సరిచూసుకోండి. మన శాస్త్రాలలో చెప్పబడిన పూజా నియమాలను తెలుసుకొని దేవునికి భక్తిపూర్వకంగా పూజ చేస్తే అఖండ కుబేర రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. అయితే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంట్లో పూజ పూర్తయిన తరువాత ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. పూజ చేసినంత మాత్రాన పుణ్యఫలితం దక్కదు. ఇంట్లో పూజ చేసే సమయంలో, పూజ పూర్తయిన తర్వాత కూడా కొన్ని నియమాలను తప్పక పాటించాలి. ఆ దీపారాధన నియమాలను పాటిస్తేనే ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. దీపారాధన విధి విధానాలు, అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తరువాత తప్పక పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా కొద్ది రోజుల్లోనే మీకు అదృష్టం వరిస్తుంది. మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే ముందు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నియమాలను పాటించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఉప్పు నీటితో శుభ్రం చేసుకుంటే ఇంకా మంచిది. కల్లుప్పును నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు పూజగదిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే పూజ చేసే మగవారు తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయాలి. అదే ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేస్తుంటే రోజూ తలస్నానం చేయవలసిన అవసరం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. తలస్నానం చేయలేని ఆడవారు స్నానం చేసే సమయంలో తలపైన కొన్ని నీళ్లను చిలకరించుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని దీపారాధన చేయవచ్చు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో తప్పకుండా ముగ్గు వేయాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుడిని పూజించకూడదు. చక్కగా చీర కట్టుకుని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. చీర కట్టుకోలేని వారు డ్రెస్ వేసుకుని దాని మీద దుప్పట అంటే చున్నీ వేసుకుని పూజ చేయవచ్చు.
ఇక మీ పూజ గదిలో తప్పకుండా రాగి గ్లాస్లో నీళ్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉన్న దైవశక్తులన్నీ ఆ నీటిలోనికి చేరుతాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తరువాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందుతారు. వీలైతే ఈ నీటిలో రెండు తులసి దళాలను వెయ్యండి. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా అక్షతలు ఉండాలి. ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత అక్షతలను దేవుని ఆశీర్వాదంగా భావించి తలపైన వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. పూజలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీరు వెలిగించే దీపం కుంది మరీ నల్లగా ఉండకూడదు. పూజ గదిలో దీపం వెలిగించే ముందు గణపతికి నమస్కారం చేసుకొని దీపానికి మూడు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పోసి వత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షతలను వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజలో దేవునికి నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం సమర్పించి మీ పూజను ముగించుకోండి. ఇలా పూజ పూర్తయిన తరువాత తప్పకుండా దేవునికి ప్రదక్షిణలు చేయాలి. మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేసి దేవునికి నమస్కారం చేసుకుని తలపైన అక్షతలను వేసుకోవాలి. ఇలా ప్రదక్షిణాలు చేస్తేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్యం లభిస్తుంది. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తరువాత మీ పూజ గది నుండి ఐదు నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి. ఈ ఐదు నిమిషాల సమయంలో ఆ దేవుని చల్లని చూపు నైవేద్యం పైన పడుతుంది. కాబట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత పూజ గదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. దేవుని నైవేద్యాన్ని తినకుండా అలానే పూజ గదిలో పెట్టేయకూడదు. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసేవారు దేవుని పూజలో బెల్లం ముక్కను నివేదించండి. బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. ఇంట్లో దీపారాధన చేసిన తరువాత ఖచ్చితంగా ధూపం వేయాలి. ఇలా ధూపం వేయడం ద్వారా ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. అయితే ఇలా దీపం నుండి చప్పుడు వినబడడం అంత మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక దీపంలో ఉండే వత్తులు పూర్తిగా కాలిపోతే చాలామంది ఆందోళన చెందుతారు. కానీ మనం వెలిగించిన దీపంలో వత్తులు పూర్తిగా కాలిపోతే దేవుడు మన పూజను సంపూర్ణంగా స్వీకరించాడని అర్థం చేసుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, చేతులకు గాజులు వేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి చేకూరుతుంది.
అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని దగ్గర కుంకుమను తీసుకుని మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. నల్లని వస్త్రాలు వేసుకుని దీపారాధన చేయకూడదు. ఇంట్లో పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేయాలి. దేవీ దేవతల విగ్రహాలు కానీ దేవుని చిత్రపటాలు కానీ పడమటి దిశగా ఉండాలి. ఒకవేళ ఇలా కుదరని పక్షంలో దేవుని విగ్రహాలను దక్షిణ దిక్కు వైపు పెట్టి ఉత్తరముఖంగా కూర్చొని పూజ చేసుకోవాలి. ఈ పూజా నియమాలను పాటిస్తే తప్పకుండా మీకు శుభం జరుగుతుంది. ఖచ్చితంగా మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.